Hello friends, welcome to our channel. ఈరోజు మనకి త్రీ థర్టీకి పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటి CPGET two thousand twenty ఫోర్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి, ర్యాంక్ కార్డ్స్ అనేవి రిలీజ్ అయితే చేశారు OSMANIA UNIVERSITY వాళ్ళు. నార్మల్గా మన రిజల్ట్స్ని, మన ర్యాంక్ కార్డ్ని మనం ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఇప్పుడైతే మనం చూద్దాము. మీరు మీరు మీ యొక్క ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో CPGET two thousand twenty four అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన బట్టే మీకు ఫస్ట్ వెబ్సైట్ కనబడుతుంది CPGET two thousand twenty four అని. దాని మీద మీరు క్లిక్ చేసిన బట్టే మనకైతే వెబ్సైట్ అయితే ఇట్లా అయితే వస్తుందన్నమాట, CPGET two thousand twenty four అని. పైకి మీరు జర స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడైతే మనకి కనిపిస్తుంది డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని. దాని మీద మనమైతే క్లిక్ చేయాలి. దాని మీద దాని మీద మనం క్లిక్ చేసినట్టయితే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మనకి సిపి సిపిగెట్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబరు, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసిన బట్టే మన యొక్క సిపిగేట్కి సంబంధించిన ర్యాంక్ కార్డ్ అనేది మనకైతే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఎంటర్ అయితే చేద్దాము. మీరైతే మీ యొక్క CPGET హాల్ టికెట్ మీద మనకి hall ticket number, registration number, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. దాన్ని మీరు ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేసినట్టయితే, ఎంటర్ చేసి వ్యూ ర్యాంక్ కార్డ్ మీద క్లిక్ చేసినట్టయితే మనకైతే మన యొక్క ర్యాంక్ కార్డ్ అనేది ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదే అనమాట మనకి సిపిగేట్కి సంబంధించిన ర్యాంక్ కార్డు. మనకి ఇక్కడ ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంత ర్యాంక్ ర్యాంక్ వచ్చిందని ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. మనకైతే నేను ఒక స్టూడెంట్ అయితే చూస్తున్నాను ఇక్కడ, నాకు తెలిసిన ఒక వ్యక్తి అనమాట. ఇది క్యాండిడేట్ నేము, ఇంకా టెస్ట్ నేమ్ అంటే మనం ఏ ఏ సబ్జెక్ట్లో ఈ యొక్క టెస్ట్ రాసాం అనేది చూపిస్తుంది. అదేవిధంగా మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఈయనకి ఎంఎస్సి కెమిస్ట్రీలో ట్వంటీ సెవెన్ మార్క్స్ అయితే వచ్చాయి. ట్వంటీ సెవెన్ మార్క్స్కి ట్వంటీ సెవెన్ మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చిందంటే two thousand six hundred eighty rank అయితే వచ్చింది ఈయనకి. ఇలా అయితే మనము మన యొక్క ర్యాంక్ని అయితే చూసుకోవచ్చు అనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి నేను కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు కిందకి స్క్రోల్ చేసినట్టయితే మనకైతే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద మీరు క్లిక్ చేసి నార్మల్గా మీ యొక్క ర్యాంక్ కార్డ్ని మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మీకైతే ఈ యొక్క ర్యాంక్ కార్డ్ తర్వాత మనకైతే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ని రెడీగా అయితే ఉంచుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు కానీ, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇంకా నార్మల్గా ఎవరైతే ఓసీ వాళ్ళు ఉంటారో వాళ్ళైతే మీ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది, దాన్ని మీరు రెడీగా ఉంచుకోండి. ఇలాంటి కొన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి, మీ వీటిని అయితే మీరు రెడీగా ఉంచుకోండి. నెక్స్ట్ మనకి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి దానికోసం అయితే మీరు రెడీగా అయితే ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన ర్యాంకులు చాలామందికి చాలా ఎక్కువ వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఉస్మానియా, కాకతీయ అలాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో మనకి సీట్ రావాలంటే నార్మల్గా మన ర్యాంక్ అనేది హండ్రెడ్ బిలో అయితే ఉండాలి. హండ్రెడ్ బిలో లేకపోయినా సరే ఒక hundred, two hundred, three hundred rank అయితే మనకు ఉండాలి. అప్పుడైతేనే మనకి ఉస్మానియా ఇంకా కాకతీయ ఇలాంటి యూనివర్సిటీ పెద్ద పెద్ద యూనివర్సిటీలో మనకి సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద కాలేజీలో మనకి యూనివర్సిటీలో సీట్ వస్తే ఏంటంటే మనకు బెనిఫిట్స్ చాలా ఉంటాయి, ప్లేస్మెంట్స్ మంచిగా ఉంటాయి, ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరైతే ఒకవేళ మీకు మంచి ర్యాంక్ వస్తే వెబ్ ఆప్షన్ పెట్టడంలో ఎటువంటి తప్పులు చేయకండి. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ నెక్స్ట్ ఉంటుంది, మీ యొక్క సర్టిఫికేట్ని రెడీగా అయితే ఉంచుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి వెబ్ ఆప్షన్ ఉంటుంది. అంటే మనమైతే కొన్ని కాలేజెస్ పెట్టుకోవాలన్నమాట. మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి నార్మల్గా మనమైతే కొన్ని కాలేజ్ లిస్ట్ లిస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. కాలేజ్ నేము ఇప్పుడు OSMANIA UNIVERSITY కింద మనకి మెయిన్ OSMANIA UNIVERSITY, ఇంకా దాని కింద చాలా కాలేజెస్ ఉంటాయి. అట్లా కాలేజ్ నేమ్ నేమ్ పేర్లన్నింటి కూడా మనం ఒక లిస్ట్లో రెడీ చేసుకొని వెబ్ ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. అవన్నీ మీకు అనవసరం. ఫస్ట్ అయితే మీకు ర్యాంక్ కార్డ్ వచ్చింది. ర్యాంక్ కార్డ్ తర్వాత మనకి ప్రాసెస్ అనేది ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా రెడీగా అయితే ఉంచుకోండి. ఎగ్జాంపుల్ మీ యొక్క ఆధార్ కార్డు కానీ, మీ యొక్క డిగ్రీ మెమోస్ కానీ, కాలేజ్కి వెళ్ళండి, మీ యొక్క degree long memo short memo అన్నీ తెచ్చుకోండి. అదేవిధంగా మీ యొక్క ఏవైతే ఉన్నాయో నార్మల్గా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవి కూడా మీరు రెడీగా ఉంచుకోండి. ఇంకోటి ముఖ్యంగా ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఓసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని అయితే తప్పకుండా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీ యొక్క ఈడబ్ల్యూఎస్ అనేది అప్లోడ్ అయితే చేయండి సర్టిఫికేట్ని. ఒకవేళ మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే మీ సేవకి వెళ్ళి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఒక టూ are three డేస్లో అయితే మీకు వచ్చేస్తుంది. కాబట్టి ఎవరికైతే ఫార్టీ ఎబో ఫిఫ్టీ ఎబో మీ ర్యాంక్ అనేది ఒక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపల అయితే ఎవరికైతే ర్యాంక్స్ ఉన్నాయో వాళ్ళైతే తప్పకుండా మీకైతే మంచి కాలేజీలో సీట్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరికైతే ఎక్కువ ర్యాంక్స్ వచ్చాయో ప్రజెంట్ థౌజండ్ టూ థౌజండ్ అట్లా ఎవరికైతే ర్యాంక్స్ వచ్చాయో మీరు కూడా ఏమి అసలు డల్ కాకండి, ఏం బాధపడకండి. మీకు కూడా OSMANIA UNIVERSITYలో అలాంటి పెద్ద పెద్ద దాంట్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, నార్మల్గా ఆయనది కూడా ఎట్లా అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా చేంజ్ వచ్చింది. నాది కూడా పెద్ద ర్యాంక్, నాది పెద్ద ర్యాంక్ అయితే కాదు, నాది కూడా టూ థౌజండ్ చిల్లర నా ర్యాంకు. అయినా సరే నేను ఉస్మానియాలో సీట్ అయితే కొట్టాను అనమాట. అంటే అది దేనివల్ల అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వల్ల. నాది ఓసీ, ఓసీ అయినప్పటికీ కూడా టూ థౌజండ్ ర్యాంకు చిల్లర ఉన్నా సరే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు టూ థౌజండ్ ర్యాంక్ ఉన్నవాడికి OSMANIA UNIVERSITYలో సీట్ వస్తుంది అంటే ఎవరు నమ్మలేదు. కాబట్టి అది మనకు వచ్చింది. కాబట్టి అవకాశాలు ఉన్నాయి, అవకాశం ఉంది. కాబట్టి మీరు బాధపడకండి. మనం మనం మన ట్రై అయితే చేయాలి. ఒక్కోసారి two hundred three hundred rank ఉన్న వాళ్ళకి కూడా OSMANIA UNIVERSITYలో సీట్ రాదు. కాబట్టి మీరైతే ఎక్కడ అసలు బాధపడకండి, టెన్షన్ పడకండి. ఎక్కువ ర్యాంక్ వచ్చేసింది, అయ్యో మా ఫ్రెండ్ వాళ్ళకి హండ్రెడ్లో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో ఇలా ఇలా వచ్చింది ర్యాంకు, నాదేమో థౌజండ్ టూ థౌజండ్ ఇలా వచ్చింది ర్యాంకు అని చెప్పి అస్సలు బాధపడకండి. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ అనమాట దానికి.
నాకు మా ఫ్రెండ్ గానికి ఒకనికి మా అందరు ఉంటాడు, వానికి నార్మల్గా ఎట్లా అంటే టూ హండ్రెడ్ చేంజ్ ర్యాంక్ వచ్చింది. వాడు బాగా చదువుతాడు అనమాట. వానికి టూ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది, నాకేమో two thousand eight hundred change rank వచ్చింది. అసలు మేము వెబ్ ఆప్షన్ పెట్టుకున్నప్పుడు మ్యాథ్స్ చాయిస్ చాయిసెస్ వాడికే ఉన్నాయి, ఛాన్సెస్ ఎక్కువ వానికే ఉన్నాయి OSMANIA UNIVERSITYలో సీట్ వచ్చే అవకాశం. కానీ ఏమైంది, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూసుకుంటే ఉస్మానియా ఉస్మానియా UNIVERSITYలో సీట్ నాకు వచ్చింది, వానికేమో సబ్ క్యాంపస్ అయినటువంటి సైఫాబాద్లో వానికైతే సీట్ అయితే వచ్చిందనమాట. సీన్ రివర్స్ అయింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కువ ర్యాంక్స్ వచ్చేసినాయి, నాకు థౌజండ్లో ర్యాంక్ వచ్చింది అని చెప్పి బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు కూడా అవకాశం ఉంది. కాకపోతే మీరు ఏంటంటే ఎక్కడ కూడా నిరాశ పడకండి. మీకు తక్కువ ర్యాంక్ అంటే చాలా థౌజండ్లలో ర్యాంక్ వచ్చిందని చెప్పి ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కువ థౌజండ్లో ర్యాంక్ వచ్చిందని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎవరైతే హండ్రెడ్లో టూ హండ్రెడ్లో ర్యాంక్ వచ్చిందో మీరు సంతోషపడడానికి కూడా లేదు. ఎందుకంటే మీకు మంచి ర్యాంక్ వచ్చిందని చెప్పి మీరు సంతోషపడితే సంతోషపడడం కన్నా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే వెబ్ ఆప్షన్ పెట్టేటప్పుడు కానీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మీరు పెట్టాలన్నమాట. ఇప్పుడు త్రీ హండ్రెడ్ ర్యాంక్ వచ్చినప్పుడు నాకు త్రీ హండ్రెడ్ మంచి ర్యాంక్ వచ్చింది కదా అని చెప్పి ఎడాపెడా ఆన్లైన్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసి ఎడాపెడా నాకు ఇష్టమైన కాలేజ్ పెట్టేస్తా అంటే మీకు మంచి కాలేజ్ సీటే రాదు. అదేవిధంగా ఎవరైతే నార్మల్గా థౌజండ్ టూ థౌజండ్ ర్యాంక్ వచ్చిందో వాళ్ళు కూడా మీరు బాధపడకండి. మీరు నార్మల్గా మీరు చేయాల్సిన ప్రయత్నం మీరు చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓసీ వారు, ఓపెన్ కేటగిరీ వారు, మీరైతే ఈడబ్ల్యూ సర్టిఫికేట్ని అయితే ఇప్పుడే ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీ సేవకి వెళ్ళి అప్లై చేయండి. టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది. ఒకవేళ టూ త్రీ డేస్లో రాకపోతే అక్కడ మండల ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయండి. రిక్వెస్ట్ చేస్తే మీకైతే టూ టూ త్రీ డేస్లో అయితే ఇచ్చేస్తారనమాట. అది పెద్ద విషయం కాదు, దాన్ని అయితే తీసుకోండి. మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు నార్మల్గా మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందా అంటే ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేస్తే మీరు నార్మల్గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఇది ఎవరికి నేను చెప్తున్నానంటే ఓసీ వాళ్ళకి, ఎవరైతే ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి నేను ఇది చెప్తున్నా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది. ఇంకోటి మిగతా వాళ్ళు ఎవరికైతే ఎక్కువ ర్యాంక్స్ వచ్చాయో థౌజండ్ టూ థౌజండ్ ఇలా మీరు అస్సలు బాధపడకండి, మీకు కూడా మంచి కాలేజ్ సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీని అయితే దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మనకి online certificate online certificate verification ఉంటుంది, వెబ్ ఆప్షన్ కాలేజీలు పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రాసెస్ ఉన్నాయి కాబట్టి నార్మల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఇది అనమాట. సో thank you, ఇంతవరకు మన వీడియోని చూసినందుకు thank you so much.